ప్రకాశం జిల్లా యర్రగొండపాలెం మండలం యర్రగొండపాలెం నడిబొడ్డున గౌరవనీయులు ఎర్రగొండపాలెం శాసనసభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి బండలాగుడు బల ప్రదర్శన పోటీలో సీనియర్స్ విభాగానికి 13 జతలు పాల్గొనడం జరిగింది. ఈ పోటీలో మొదటి బహుమతిని సాధించిన వారు శ్రీ శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఒంగోలు పార్థు గురు వెంకటరెడ్డి గారు, సన్నా ఒంగోలు మూర్తిరెడ్డి గారు, యర్రగొండపాలెం వారి జత 2772 అడుగుల 1 అంగుళం లాగి మొదటి బహుమతిని సాధించారు. రెండో బహుమతిని సాధించిన వారు గౌరవనీయులు మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 2714 అడుగులు లాగి రెండో బహుమతిని సాధించారు. మూడో బహుమతిని సాధించిన వారు వార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్ చౌటపల్లి వారి జత 2606 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి మచ్చలపల్లి దుబ్బన్న గిత్త మూడో బహుమతిని సాధించారు. నాలుగో బహుమతిని సాధించిన వారు వార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్ చౌటపల్లి వారి జత అహోబిల కారణ్య జత 2569 అడుగుల 6 ఇంచులు లాగి నాలుగో బహుమతిని సాధించారు. ఐదో బహుమతిని సాధించిన వారు లక్ష్మీ నరసింహ నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ కాసంనేని రాజా చౌదరి గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ గన్నవరం టౌన్, కృష్ణా జిల్లా వారి జత 2545 అడుగుల 3 ఇంచులు లాగి ఐదో బహుమతిని, ఆరో బహుమతిగా పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 2203 అడుగుల 2 ఇంచులు లాగి ఆరో బహుమతిని, ఏడో బహుమతిగా జిఎన్ఆర్ బుల్స్ గొట్టికే హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత 2157 అడుగుల 8 ఇంచులు లాగి ఏడో బహుమతిని, ఎనిమిదో బహుమతిగా మీరుగా కాశయ్య గారు, కొండపేట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా కంబైండ్ గుత్తి ఆదిల్ గారు, కమలాపురం టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 2071 అడుగు 10 ఇంచులు లాగి ఎనిమిదో బహుమతిని, తొమ్మిదో బహుమతిగా బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ పాములూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత 1823 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి తొమ్మిదో బహుమతిని కైవసం చేసుకున్నారు. మిగతా నాలుగు జతలకు కూడా కన్సలేషన్ బహుమతి ఇవ్వడం జరుగుతుంది. జతకు 10,000 రూపాయలు చొప్పున. ఎద్దుల యజమానులందరూ కూడా స్టేజీ దగ్గరికి విచ్చేసి మీ బహుమతులను స్వీకరించాలి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా.
Okay friends, thank you.